అవుతున్నా ఇక్కడ. అప్పుడు దేవుడు వచ్చాడు, ఎంటర్ అయ్యాడు. నా పరలోకానికి తండ్రికి నేను విరోధముగా పాపం చేశాను, నేను వెళ్తాను. అప్పుడు దేవుడు ఎంటర్ అయ్యాడు తనలోకి. అప్పుడు వెళ్ళాడు. అప్పుడు విందు, విందు, అద్భుతకరమైన విందు, ఎప్పుడు చేయని విందు. పెద్ద కుమారుడు అంటున్నాడు, ఇన్ని సంవత్సరాల నుండి నాకు ఒక చిన్న మేక పిల్ల కూడా నువ్వు కోయలేదే. చూడండి, అంటే అంత ఎప్పుడు చూడని అద్భుతాలను జీవితంలో చూస్తావు, ఎన్నడూ చూడని ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో చూస్తావు. నీ ఆశలు వదిలే, నీ మైండ్ వదిలే, దేవునికి ఇచ్చేయి. సొంత నిర్ణయాలు వదిలే, నీది ఏది వద్దు, ఆస్తులు వద్దు, దేవుడే ఆస్తి, ఆయన పైన నమ్మకం ఉంచు. నువ్వే నాకు దిక్కు. దేవుడు చూసుకుంటాడు. ఎలాంటి చూసుకుంటాడు, ఎలాంటి ఇస్తాడు. చూడండి, చదవండి, చదువుకుందాం. 7వ వచనం, 6వ వచనం లాస్ట్ లైన్. వారు అలాగు వేయగా చేపలు విస్తారంగా పడినందున, వల లాగలేకపోయిరి. చూడండి, విస్తారంగా పడ్డాయి. ఎన్ని పడ్డాయి? గొప్ప చేపలు పడ్డాయంట, పెద్ద చేపలు, ఒక్కొక్కటి కొన్ని వందల కేజీల చేపలు. అలాంటివి 153 చేపలు పడ్డాయి. ఆమేన్. చూడండి, చదువుకుందాం కింద చదవండి, కింద అలాగే చదవండి. 11వ వచనం చదవండి. 11. సీమోను పేతురు, యోహాను సువార్త 21:11. సీమోను పేతురు దోణి ఎక్కి వలను దరికి లాగాను, అది 153 గొప్ప, చూడండి, గొప్ప అనగా పెద్ద చేపలు, ఒక్కొక్కటి వందల కేజీలు ఉంటుంది. గొప్ప, వారి జీవితాలలో ఎప్పుడు చూడని అద్భుతం చూశాడు. చూడండి, ఎప్పుడు అంటే ఆశలు వదిలేశారు, తమ మీద తమ ఆశలు, తమకు ఆశలు వదిలిపోయాయి, తమ కష్టం మీద తమ ఆశలు వదిలేశారు. మీరు కూడా మీ నమ్మకం పైన ఆశలు వదిలేయండి. మీ నమ్మకమైన ఆశ పెట్టుకున్నంత కాలము దేవుడు ఎంటర్ కాడు. నువ్వు ప్రయత్నం చేస్తూనే ఉంటావు, కానీ దేవుడు ఉండడు నీతో.
నీ ప్రయత్నము వదిలేయాలి. నాకు దేవుడే దిక్కు అని ఒక్క మాట మనస్ఫూర్తిగా చెప్పండి. దేవుడు ఎంటర్ అయి నీ జీవితంలో అద్భుతము చేస్తాడు. నీ జీవితంలో ఎన్నడూ చూడని అద్భుతం చూస్తావు. నీ ఎదురుగా ఉన్న వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, నీ వీధిలో ఉన్న వాళ్ళు అసూయ పడే విధంగా అద్భుతాలు చూస్తారు. వాళ్ళు అసూయ పడతారు దేవుడు నీకు చేసే అద్భుతాలు. కానీ నువ్వు పరిచర్య మానవద్దు, సేవ మానవద్దు, సొంత ప్రయత్నం జీరో కా, ఇవి వదిలేసి అవి చేస్తా వద్దు వద్దు. పేతురు అలాగే చేశాడు. పేతురు సేవ వద్దు, నాకు ఇంకా సువార్త వద్దు, నాకు చేతి పని ఒకటి ఉంది, నాకు సొంతంగా ఒక పని ఉంది, సంపాదించే పని. ఏమిటది? చేపలు పట్టేది, అది చేసుకుంటా నేను, ఇంకా అది చేసుకుంటా అని వెళ్ళిపోయాడు. ఎక్కడ జరగలేదు. నీలో కూడా నువ్వు అన్నీ వదిలేసి నా సొంత పని ఉంది, నాకు చేతి పని వస్తుంది, ఆ పని చేసుకుంటాను వెళ్ళిపోయినావు. వద్దు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే నీకు నష్టం కలగజేస్తాడు. దేవుని ప్రేమలో నీవు ఉన్నావు. దయచేసి నీ ఆశలు వదిలేయి, నీ ఆశలు వదిలేయి. దేవా మీరే నాకు దిక్కు, ఒక్క మాట చెప్పండి. నీ జీవితంలో దేవుడు ఎంటర్ అవుతాడు. దేవుడు చేసే అద్భుతాలు రికార్డుగా ఉంటాయి. నీ జీవితంలో అన్ని రికార్డులు బ్రేక్ చేసే విధంగా ఉంటాయి దేవుడు చేసే అద్భుతాలు. ఆమేన్. అలా ఉంటారా? ఈ దినమే అవును తండ్రి నేను ఉంటాను. మనం ఎందుకు విన్నాం ఇవన్నీ, ఏం తెలుసుకున్నామంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆజ్ఞ అతిక్రమించను, దేవుడు చెప్పింది చేస్తా, దేవుడు చెప్పింది చేస్తాను అని ఈ దినమే మోకరించి మనమందరం ఒక నిర్ణయం తీసుకుందాం. మనమందరం ప్రార్థన చేసుకుందాం.